జై శ్రీరామ్ అన్న జగన్ జగన్ అన్న నా పేరు గొంతు బాలచంద్ర అన్న గొంతు బాలచంద్ర అన్న నా పేరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై జగన్ అన్న అన్న నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హజ్బెండ్ని నా ఇద్దరు పిల్లలు మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను మీ చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను మీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి మనసుకి ఎంత గాయమైనా దేహానికి ఎంత గాయమైనా మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము ఇంత దాకా తీసుకొచ్చిన మా భార్గవన్నకి కృతజ్ఞలు ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నానన్నా తప్పకుండా మీరు మాకు సహాయం చేశారు చాలా పెద్ద సాయం చేశారు ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జగన్ మీరు నెక్స్ట్ సీఎం మీరే సార్ నమస్కారం అండి అమ్మా ఇక్కడ ఫ్రంట్లో అడ్రస్ లో ఉన్నారమ్మా చెప్పండి సార్ ప్రసాద్ కదా ప్రసాద్ ప్రసాద్ కదా పేరు పేరు గొల్తి బాలచందర్ సార్ బాలచంద బాల బాలచందర్ థ్యాంక్ యూ బాలచందర్ అన్ని రకాలుగా నీ కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ తోటగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది బాగా ఎప్పుడు మనసులో పెట్టుకో అన్ని రకాలుగా ధన్యవాదాలు సార్ బార్గవ్ కూడా వెరీ ఫియర్గా కూడా చెప్పినాను అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తా ఒకసారి పిల్లలు పిల్లలు ఒక పాట నేను ఫార్మసీగా వర్క్ చేస్తున్నాను అన్నా మిమ్మల్ని తలవని రోజు మీ గురించి మాట్లాడని రోజు మీ గురించి రాయని రోజు లేదు మా గురించి మా ఫ్యామిలీ మెంబర్స్ గురించి అన్నా మర్చిపోయామమ్మ కానీ మీ గురించి తలచుకుంటే ఒక్క రోజు కూడా లేదు యూ హ్యావ్ బికమ్ మోర్ దెన్ ఫ్యామిలీ ఫర్ ఎస్ అన్న ఎందుకంటే సచ్ ఎ ఇన్స్పిరేషన్ ఫర్ ఎస్ ఎంత గొప్ప ఇన్స్పిరేషన్ అంటే ఒక అబ్రహాం లింకన్ గురించి ఒక మహాత్మా గాంధీ గురించి అంబేద్కర్ గారి నుంచి మేము పుస్తకాల్లో చదువుకున్నాం కానీ మాకు లైవ్ ఎగ్జాంపుల్గా మీరు ఉన్నారు అన్నా మీ లైఫ్ జర్నీ ఒకసారి మాకు చెప్పండి ప్లీజ్ మీరు ఢిల్లీ పీఠాన్ని ఆ రోజు పవర్లో ఉన్న సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఈరోజు అట్ ద ఏజ్ ఆఫ్ థర్టీ సిక్స్ ఈ పది పద్నాలుగు ఏళ్ళలో మీ లైఫ్ జర్నీ అంతా మేము మా కల్లారా చూస్తూ ఉన్నాం అన్న యూఆర్ సచ్ మీరు మాకు మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేసుకోండి ప్లీజ్ ఈ యూత్ అందరికీ మీరు ఇచ్చే మెసేజ్ కావాలి అన్నా యుగ్షన్ ఫర్ ఎస్ట్ పర్మనెంట్ అంటే దట్ ఈస్ దిస్ ఫార్మసీ సో నాని అన్న నా పేరు మాది బాపట్ల జిల్లా అన్న అన్న బాపట్ల జిల్లా నుంచి వచ్చాను అన్నా ఒక చిన్న విషయం మీ నోటీసులో పెడతానన్నా మీరు ఏదో చెప్పారన్నా తెన నియోజకవర్గంలో మీరు ఏదైతే మంచి జరిగితే మంచి జరిగింది ధైర్యంగా చెప్పమన్నారు అదే తెనాల నియోజకవర్గంలో ఇళ్ళ పట్ట తీసుకొని చాలా సంతోషంతో చాలా ఉత్సాహంతో చాలా అంటే చాలా చెప్పలే ఆనందంతో అన్న కానీ అన్నా మీరు చెప్పారు కదన్నా కాయలన చెట్టుకే రాల దెబ్బనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాయలున్న చెట్టు అన్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కాయలున్న చెట్టు మీద రాలదేసి తెలుసన్నా ముళ్ళు చెట్టు తెలుగుదేశం పార్టీ ఒక ముళ్ళు అన్న వ్యసనంతో చేశారన్నా కానీ అన్నా ఆ కుటుంబానికి అండగా మన సోషల్ మీడియా సంబంధించి మన సజ్జల భార్గవ్ రెడ్డి అన్నా అర్జున్ రెడ్డి వాళ్ళందరూ అక్కడ సంబంధించిన నాయకులతో వచ్చి ఆ కుటుంబానికి సంఘీభావం తెలిపి ధైర్యం తెలిపి మేమున్నాము మీరు ఎప్పుడైతే చెప్తారో నేనున్నాననే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అన్నగా ఉందన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీలో చేస్తున్నామన్నా అన్న మీ మీద దాడి జరిగిన రోజు మా మీద దాడికి మేము భావించామన్నా ప్రతి కుటుంబం అన్నా నీ మీద దాడి జరిగిన రోజు ప్రతి కుటుంబం ఎంతో బాధలు ఎంతో దుఃఖలు అన్నా ప్రతి దేవుడికి ముఖ్యమన్నా జాగ్రత్త అన్నా అన్నా జాగ్రత్త అన్నా ఎందుకంటే చాలా తప్పుడు నా కొడుకులు అన్నా చాలా తప్పుడు నా కొడుకులు వెన్నుపోటు పడవటంలో చంద్రబాబు అనే వాడికి ఆస్కరా వాడికి వచ్చన్నా వాడు యుద్ధానికి డైరెక్ట్ గా రాడన్నా వాడు వెన్నుపోటు జాగ్రత్తగా ఉండమని మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను జై జగన్ జై జగన్ అన్నా ఇప్పుడు ఇటు పక్క వాళ్ళు ఎవరన్నా నమస్కారం అన్నా నా పేరు వినయ్ కుమార్ మాది మల్కాపురం గ్రామం జగ్గేపేట మండలం ఎన్టీఆర్ జిల్లా అన్న గత సంవత్సరంలో మా అన్నకి యాక్సిడెంట్ జరిగిందన్నా సోషల్ మీడియా సైనికుడు అన్నా ఇక్కడ ఇక్కడ అన్నా మా అన్నకి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో యాక్సిడెంట్ జరిగి అన్న అది తెలుసుకొని మాకంటే ముందుగా భార్గవన్న భార్గవన్న ఫోన్ చేశారన్న అది మీకు మీ దృష్టికి వచ్చింది దాని తర్వాత మా అన్న అన్న చెల్లి మా ఇద్దరే అన్న మాకు అయితే ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డామన్నా ఆ టైంలో మా ఇంటికి వచ్చారన్న మీరు పంపించారు మీకు తెలిసింది మా ఇంటికి వచ్చారన్న వచ్చిన తర్వాత అన్న ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది ఖచ్చితంగా దీని మీద ఇది చేస్తాం మీకు హెల్ప్ చేస్తామని చెప్పారన్నా ఆ రోజు చెప్పిన తర్వాత రెండే రెండు నెలల్లో మా వదినకి జాబ్ ఇచ్చారన్నా రెండే రెండు నెలలు ఇచ్చారన్నా మా ఫ్యామిలీకి అండగా ఉన్నారన్నా మీరు అన్న ఇంకా అలాగే మా పిన్నికి బాబాయికి పెన్షన్ ఇంత ముందు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే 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 జన్మభూమి కమిటీ వాళ్ళు కానీ వాళ్ళకి రాలా ఆ టైంలో కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇవ్వలేదు కానీ ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయన్నా మాకు వస్తున్నాయి వాళ్ళు కూడా ఈ మధ్య చెప్పారన్నా ఒక ఆడవా మేము కూడా వేస్తాం మా భర్తకు తెలియకుండా జగన్కి వేస్తామో చెప్పారన్నా అలాగే అన్న మీరు మీరు ఎంతగానో పేదలకు సాయం చేస్తున్నారన్నా కడుపు కడుపు మాడిన వాళ్ళకి మీ మీరు ఇచ్చేది పసందైన వంట కడుపు నిండిన పేదలకి కడుపు అన్న కడుపు మంట అన్నా ఆ పెద్దందారులు చేసిన గాయం ఆయన మీరు మాకు చేస్తున్నారు సాయం అన్నా మా పెద్దదారు చేసిన గాయం మీరు మాకు చేస్తున్నారు సాయం అయినా మీకు అండగా మేము ఉంటామన్నా మా లాస్ట్ క్లాస్ వరకు జై జగన్ అన్నా మీకే మా ఫ్యామిలీ అంతా మేము మా నాన్న రిజిస్టార్ డీలర్ అన్నా రెండు వేల రెండు వేల రెండు తొంభై రెండు నుంచి రెండు వేల రెండు వరకు డీలర్ అన్నా అప్పుడు మా మీద తెలుగుదేశం పార్టీ మా ఊర్లో మేము జెండా మోసినామన్నా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తే మా మీద కేసులు పెట్టారన్న వాళ్ళు ఎవరు ఆ కులపాలు ఆ కులపాలు మా మీద కేసులు పెట్టారన్నా దాని ద్వారా మేము ఇటే వచ్చినాం అలాగే ముఖ్యంగా అన్న మా సోషల్ మీడియా ఫ్యామిలీ మొత్తం మాకు ఆర్థికంగా కూడా సహాయపడ్డారన్నా మా అన్న చనిపోయిన తర్వాత ఒక అతను ఫోన్ చేసి తమ్ముడు నీకు నేను కూలికి పోతున్నా ఆరు వందలు నాకు కూలి వస్తాయి ఆ రోజు డబ్బులు మీకు ఇస్తా మీ మీ అన్న చనిపోయాడు కాబట్టి ఇస్తా అని చెప్పాడన్నా చాలా ఇంతమంది ఫ్యామిలీ నాకు నువ్వు ఇచ్చినావన్నా నువ్వు ఇచ్చిందా ఈ ఫ్యామిలీ 对着干！